అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ఎన్నికల ప్రచారం నిమిత్తం నరేంద్ర మోదీ గారు చేసిన ప్రసంగం ఏపీ బీజేపీని సైతం ఇరుకును పెట్టే విధంగా ఉంది. Purandeswari గారు ఏపీ బాధ్యతలు చేపట్టాక రాష్ట్రంలో కొన్ని సమస్యలపై చెప్పుకోదగ్గ స్థాయిలోనే పోరాడారు. ముఖ్యంగా రాజధానిగా అమరావతికే బీజేపీ కట్టుబడి ఉందని స్పష్టత ఇవ్వడంతో పాటు కేంద్రం ఇచ్చే నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా దారి మళ్లిస్తుందో ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పంచాయతీలకు ఇచ్చే నిధులను సర్పంచులు పంచాయతీల అభివృద్ధికి వాడుకోవడానికి వీలు లేకుండా ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకోవడంపై సర్పంచుల తరపున పోరాటం సైతం ఏపీ బీజేపీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే మద్యం షాపుల్లో లెక్కల తప్పులను నేరుగా మద్యం షాపుల్లోకి వెళ్లి బయటపెట్టారు. నాసిరకం మద్యం కారణంగా ప్రాణాలు కోల్పోతున్న సంగతిని హాస్పిటళ్లు సందర్శించి మరీ వెలుగులోకి తెచ్చే ప్రయత్నం Purandeswari గారు చేయడం జరిగింది. అన్నిటికీ మించి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పులు లెక్కలతో సహా బయటపెట్టడమే కాక కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారి దృష్టికి తీసుకువెళ్లి విచారణ చేయాల్సిందిగా వినతిపత్రం ఇచ్చారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి మద్యం దుకాణాలలో అమ్మకాలపై అవినీతిని సిబిఐ విచారణ చేయాలని కోరారు. ఇలా ఎన్నో అంశాలపై ఏపీ బీజేపీ పోరాడుతూ కేంద్ర పెద్దల దృష్టికి తీసుకెళ్లిన ఈ అంశాల్లో ఏ ఒక్కదానిని కూడా నరేంద్ర మోదీ గారి ప్రసంగంలో మచ్చుకైనా లేకపోవడం రాష్ట్ర బీజేపీ నేతలను సైతం విస్మయానికి గురిచేసే ఉంటుంది.